వ్యవస్థలను ఇష్టం వచ్చినట్లు వాడుకోవడమే కాకుండా చివరికి ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి లాగుతూ హిందూ మతాన్ని పాతాళంలోకి అణగదొక్కుతూ హిందూ మనోభావాల్ని పూర్తిగా దెబ్బతీస్తూ రాజకీయ వికృతమైనటువంటి క్రీడను చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్నారు. అనేకమైనటువంటి సందర్భాలు ఏ విధంగా అని చెప్తూ వెళ్తే, అంతెందుకు, నిన్ననే వీళ్ళు లేచినప్పటి నుంచి పరిపాలన గాలికి వదిలేసి ప్రజలని, సంక్షేమాన్ని, ఇచ్చిన హామీలను అన్నీ కూడా ఏవి నిలబెట్టుకోకుండా మాయమాటలు చేస్తూ ఈవెంట్లు కండక్ట్ చేస్తూ ప్రజలను మభ్యపెట్టడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఇష్టం వచ్చినట్లు కేసులు పెడుతూ అన్యాయంగా అనేక మంది నాయకుల్ని జైలు పెట్టు జైళ్ళ పాలు చేస్తున్నారు. ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పరకామణి కేసు గతంలోనే దాన్ని కేసు సంబంధించినటువంటి రవికుమార్ అనేటువంటి వ్యక్తిని మా ప్రభుత్వ హయాంలోనే మా వ్యక్తులు చైర్మన్గా ఉన్నప్పుడే బోర్డు సభ్యులు పట్టుకొని దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి, అంటే చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాలు గతంలో ఉన్నా, తర్వాత ఐదు సంవత్సరాలు ఉన్నా, అనేక సమయాల్లో ఆయన ఒక హ్యాబిచువల్గా చేస్తున్నటువంటి ఆ యొక్క దొంగతనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పుడు మా బోర్డు సభ్యులు అక్కడ ఉన్నప్పుడు రోబోస్టిక్ టెక్నాలజీ ద్వారా, అదేవిధంగా సిస్టమాటిక్ ద్వారా వ్యవస్థల్ని బలోపేతం చేస్తూ ఆ ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క రవికుమార్ అనేటువంటి వ్యక్తి తొమ్మిది యుఎస్ డాలర్ కరెన్సీ నోట్లను తీసుకున్నప్పుడు దాదాపు డెబ్బై రెండు వేల రూపాయలు అనేటువంటి ఆ విలువని చూస్తే దాన్ని బోర్డు సభ్యులు అదేవిధంగా న్యాయమూర్తులు అనేక విధంగా లోకాయుక్తలో పెట్టి దాన్ని కేసులు కూడాను పరిష్కారం చూపించేసేసి ఆ కుటుంబ సభ్యులు రవికుమార్ అనేటువంటి వ్యక్తి దొంగతనం చేసినటువంటి వ్యక్తి వారి కుటుంబ సభ్యులు కూడాను ప్రాయశ్చిత్తం పొంది భగవంతుడి యొక్క సేవలో మాకు అవకాశం ఇచ్చారు, ఇలా పొరపాటు జరిగిపోయిందని ఆ కుటుంబ సభ్యులందరికీ కూడాను ఆ యొక్క జిఆర్ స్వామి ఆశ్రయంలో ఉన్నప్పుడు ఆ జిఆర్ స్వామి దగ్గర అదేవిధంగా ఈ అధికారుల దగ్గర చెప్పినప్పుడు మేము వ్యాపారం ద్వారానో లేకపోతే ఇలాంటి వృత్తి వల్లనో రియల్ ఎస్టేట్ ద్వారానో నేను సంపాదించుకున్నటువంటి మొత్తం మా కుటుంబ సభ్యుల యావత్ ఆస్తిని తొంభై శాతం ఆస్తిని పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని ఆ దేవదేవుడి పేరుతోనే రాయిస్తామని చేసి రిజిస్టర్ చేసి కేసు క్లోజ్ చేస్తే దాన్ని తీసుకొని వచ్చి క్లోజ్ అయినటువంటి కేసుని స్వార్థ రాజకీయాల కోసము ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మంట కలుపుతూ దాన్ని విచ్చలవిడిగా ప్రచారం చేస్తూ ఏ ఒక్క పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్ మీద చేస్తున్నారే. నిన్న సాక్షాత్ రవికుమార్ అనేటువంటి వ్యక్తి వచ్చారు, ఒక వీడియో రిలీజ్ చేశారు. అది సోషల్ మీడియాలో కావచ్చు, అనేక మాధ్యమాల ద్వారా వైరల్ అయ్యేసి ప్రతి ఒక్క హిందూ భక్తుడు చూస్తున్నారు. ఆయన క్లియర్గా చెప్పారు, ఎవరి బ్లాక్ మెయిల్ గురి లొంగలేదు, మేమే ప్రాయశ్చిత్తం చెంది మా కుటుంబ సభ్యులందరూ కూడా అనుకుని మేము కష్టార్జితము ఈ విధంగా చేసినటువంటి తొంభై శాతం ఆస్తులు పద్నాలుగు కోట్ల రూపాయలు శ్రీ వెంకటేశ్వర స్వామికి మేము రిజిస్టర్ చేయించామని చెబుతూ ఏ ఒక్కరు మమ్మల్ని బెదిరించలేదు. మా కుటుంబాన్ని, మమ్మల్ని ఇంకా ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నారంటే రవికుమార్ ప్రాయశ్చిత్తమైనటువంటి వ్యక్తి మీడియా రిలీజ్ చేసినా కూడా ఎల్లో మీడియా, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పదే పదే ఆ కంపెనీ గురించి మాట్లాడుతున్నారు. హిందువులుగా ఉండి ఆ హిందుత్వాన్ని కించపరచడం, ఆ దేవదేవుని దిగజార్చాలనేటువంటి ఆలోచన తప్పు కదా చంద్రబాబు అని అడుగుతున్నా. ఇంకో తీసుకున్నట్లయితే ఆయన ఏదో హిందూ మతాన్ని దేవదేవుని ఉద్ధరించినట్టు ప్రసంగాలు చేస్తున్నాడే. అనేక ఉదాహరణలు చెప్తాను. హిందూ మతాన్ని హిందువులను ఆయన లెక్క చేయడు. హిందుత్వం అనేటువంటిది ఏ విధంగా కూడా ఆయనకి రాజకీయ కోసం వాడుకుంటాడని చెప్పచ్చు. గతంలో చూసాం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గుంటూరు విజయవాడలో నలభై దే గుళ్ళని కూల్చినటువంటి చరిత్ర చంద్రబాబుది కాదా? ఆ గుళ్ళని పునరుద్ధరించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? అదేవిధంగా అలాగే తీసుకుని వెళ్తూ ఇంకా అదేవిధంగా విజయవాడ నడిబొడ్డునటువంటి ముప్పై ఆలయాలను నిర్దాక్షిణ్యంగా కూలగట్టినటువంటి చరిత్ర అయితేనేమి, హథీరాంజీ మఠాలకు సంబంధించినటువంటి ఆస్తులను కూడా తన బినామీలకి, తన మనుషులకి చంద్రబాబు గారు కదా కట్టబెట్టింది. మనం అనేక సార్లు చూసాం వార్తల్లో అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, సాక్షాత్తు కనకదుర్గమ్మ ఆలయంలో క్షుద్ర పూజలు కూడా ఆయన హయాంలో జరిగాయనేటువంటి వార్తలు మనం విన్నాం. ఎక్కడ భక్తి, ఎక్కడ భయం ఆయనకి ఉందంటామా? అదేవిధంగా తన యొక్క స్వార్థ రాజకీయాల కోసము డాక్యుమెంటరీ పిక్చర్ తీయాలని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి పుష్కరాలలో, ఆ గోదావరి పుష్కరాల సమయంలో తన కుటుంబ సభ్యులు తాను ప్రపంచానికి ఈయనే హిందూ మతానికి వారధి, ఈయనే హిందూ మతానికి ఒక రిప్రజెంటేషన్ అనేటువంటి ఉద్దేశం ఉందో భక్తులందరినీ ఆపి వెయిట్ చేయించి సినిమా షూటింగ్ లాగా మొత్తం అంతా పెట్టి ఒక్కసారి భక్తులను వదిలితే ఆ గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది భక్తులు అక్కడ సజీవమైపోయారే.
ఇదేనా మీకున్నటువంటి హిందూ మతం అంటే? మీ యొక్క స్వార్థ రాజకీయ కోసము, మీ ప్రచార ఆర్భాటం కోసము ఇరవై తొమ్మిది మందిని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పొట్టన పెట్టుకున్నారే. ఇది హిందూ మతం మీద మీకున్నటువంటి భావం అనుకోవాలా, భక్తి అనుకోవాలా? అదేవిధంగా విజయనగరం జిల్లా తీసుకున్నట్లయితే మా హయాంలో రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం తల నరికారని, ఆహా ఏమి రాజకీయాలు చేశారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ఏదో చేసినటువంటి మీ యొక్క ఎల్లో మీడియా ద్వారా, మీ యొక్క మాటల ద్వారా ఆ రోజు మొత్తం హిందువులంతా ఏదో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా చేసింది అలా చేసింది అన్నారు. ఆ రోజే అనేకటువంటి ఆలయ రథాన్ని కూడాను, గోదావరి జిల్లాలో సంబంధించినటువంటి రథాన్ని ఆ రోజు నిప్పంటిస్తే ఆ రోజు మేము సిబిఐ విచారణ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆదేశించారు. ఏమైంది తర్వాత? అదే విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం తల నరికింది ఎవరయ్యా అని ఆ రోజు చూస్తే ఏటుగా ఉన్నటువంటి సూరిబాబు అనే వ్యక్తి ఈ ప్రభుత్వం వచ్చాక ఆ ఏటుగా ఉన్నటువంటి సూరిబాబుకి రాముడి విగ్రహం తల నరికినటువంటి ఆ ఏటు సూరిబాబుకి చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. ఏమర్థం చేసుకోవాలి? ఇది కిడ్ ప్రోకో అనుకోవాలా? లేకపోతే అప్పట్లో ఇప్పుడు అన్నారు కదా మా జోగి రమేష్ గారిని ఏదో ఒక డాక్యుమెంటరీ చిత్రంలాగా ఒక స్టోరీ అల్లారు కదా, ఎవడో తెలుగుదేశం వాడు దొరికితే, మీ యొక్క పార్టీలో పోటీ చేసినవాడు దొరికితే లిక్కర్లో జోగి రమేష్ గారి ప్రభుత్వాన్ని డిఫేమ్ చేయడానికి చేయించారన్నారు కదా. మరి అదే కదా చంద్రబాబు, ఇదే సూత్రం వర్తిస్తుంది కదా. ఇదే సూరిబాబు అనేటువంటి ఏటుని ఆ రోజు మీరు ప్రయోగించి శ్రీరాముడి తలను నరికించేసి విగ్రహాన్ని పగలగొట్టించేసి అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు చేయడానికి మీరు ఆడినటువంటి నాటకము. అందుకు ఉదాహరణ ఈరోజు సూరిబాబుకి ఐదు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారని. ఇది మీరు యొక్క సూత్ర ప్రకారము అవునంటారా కాదంటారా? అదేవిధంగా ఈరోజు చంద్రబాబు గారు మొదటి నుంచి ఆద్యం నుంచి వెంకటేశ్వర స్వామి అంటే భక్తి భయం అని నటిస్తాడు. కానీ ఎప్పుడో పద్నాలుగు వందల డెబ్బై రెండో సంవత్సరం నుంచి ఆ యొక్క తిరుమలలో వేయి కళ్ళ మండపం ఉంటే ప్రతి భక్తుడు అక్కడికి వెళ్ళి దర్శించుకొని ఆ వేయి కళ్ళ మండపాన్ని చూసి ఆస్వాదించి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఉన్నటువంటి ఆ యొక్క వేయి కళ్ళ మండపాన్ని రెండు వేల మూడవ సంవత్సరంలో నీకు ఏ బుద్ధి పుట్టిందో, మరి నీ పేరు రావాలనుకున్నావా ఇంకోట ఏదో మరి, కానీ ఆ యొక్క రెండు వేల మూడవ సంవత్సరంలో వేయి కళ్ళ మండపాన్ని కూలగొట్టింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతున్నాం. తర్వాత ఆ రోజు సాధువులు, అదేవిధంగా మఠాధిపతులు మఠాధిపతులు అందరూ కూడాను దేశవ్యాప్తంగా ఎంత ఎదురు తిరిగినా కూడా, ఎంతమంది బాధ పెట్ బాధపడినా కూడా, ఎంతమంది ఘోష కూడా ఆ ఘోష వినకుండా నువ్వు సాక్షాత్తు ఆ చినజీయర్ స్వామి వారు రెండు వేల మూడులో స్టేట్మెంట్ ఇచ్చారు, అందరికీ గుర్తుంటది. ఆ వేయి కాళ్ళ వేయి కాళ్ళ మండపాన్ని పునరుద్ధరించేంత వరకు నేను తిరుమలలో అడుగు పెట్టను, అంత పవిత్రమైనటువంటిది ఆ వేయి కాళ్ళ మండపము. అప్పట్లోనే పద్నాలుగు వందల డెబ్బై సంవత్సరంలో ఆ రోజు హిందువుల మనోభావాలకి, అదేవిధంగా హిందుత్వాన్ని ప్రజలకి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లడానికి ప్రతీకగా ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి వేల కాళ్ళ మండపాన్ని కూల్చితే మేము తిరుమలలో అడుగు పెట్టము అని జిఆర్ స్వాములు చెప్పినా కూడాను మీకు చెవులకి ఆ రోజు ఎక్కలేదు, లెక్కలేదు. ఎందుకంటే హిందూ మతం అన్న దేవుడు అన్న భయము భక్తి ఉంటే కదా. అదేవిధంగా ఇంకోటి తీసుకున్నట్లయితే ఆ రోజు తిరుమలకి సంబంధించినటువంటి ఆ డబ్బులని కానీ ఆ యొక్క ఆస్తులను కానీ వేరే భక్తి భావం కానీ హిందూ మతానికి కానీ కాకుండా ఇతర కార్యక్రమాలకు వినియోగించే విధంగా జీవోలు మీరు రిలీజ్ చేశారా లేదా? అదే అప్పట్లో ఉన్నటువంటి ఆలయకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఈవోగా ఉన్నటువంటి అజయ్ కల్లం గారు ఆ రోజు ఆ జీవోని అడ్డుకొనడం వల్లనే ఈరోజు అది ఆగిపోయింది. మంచి నిజాయితీ గల ఆఫీసర్ ఆ రోజు అజయ్ కల్లం గారు ఉండవల్లాడు కదా. లేకపోతే కనుక ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తులని, డబ్బులని ఇతర కార్యక్రమాలకి రాజకీయ అవసరాల కోసం మీరు ఖర్చు పెట్టుకోవాలన్నటువంటి దుర్బుద్ధి ఆ రోజులోనే మీకు మొదలైంది. అదేవిధంగా నీకు అనుకూలమైనటువంటి అధికారులని జేయూగా సుబ్రహ్మణ్యం గారిని పెట్టుకొని ఒక సంవత్సరం కాదు, రెండు కాదు, ఐదు కాదు, ఏడు కాదు, ఏకంగా తొమ్మిది సంవత్సరాలు ఆ జేఈఓగా పెట్టుకొని ఆ అధికారిని అనేకమైనటువంటి ఆ కార్యక్రమాలు మీరు తిరుమల వేదికగా సాగించినటువంటి అన్ని హిందువులందరూ మర్చిపోతారు అనుకుంటున్నారు చంద్రబాబు గారు. అదేవిధంగా సదావర్తి సత్రం మనకు బాగా గుర్తుంటది, ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అల్ల కొల్లోలం సృష్టించినటువంటిది. ఆ సదావర్తి భూములకు సంబంధించినటువంటిది ఎకరం పదమూడు కోట్లుంటే తమిళనాడులో మీరు మీ మనుషులకి ఇరవై ఏడు లక్షలకే కైవసం చేసుకోలేదా? ఇదేనా హిందువులు అనేటువంటిది ప్రేమ మీకు? అదేవిధంగా మహాబలిపురం రోడ్డులోని తాళమూరు గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఎనభై మూడు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాల దేవుడు మాన్యం కూడాను వేలం వేసి తక్కువ ధరలకే మీ అనుయాయులకు కట్టబెట్టుకోలేదా చంద్రబాబు నాయుడు గారు? సో మీకు ఇంకా ఈరోజు ప్రతి ఇంట్లో కూడాను ఆ టీటీడీ ఛానల్ ఓపెన్ చేసేసి చూస్తే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పూజలు, అదేవిధంగా ఆ యొక్క పూజా విధానము, ఆ యొక్క కుంకుమార్చన దగ్గర నుంచి కళ్యాణం దగ్గర నుంచి ప్రతిదీ కూడాను ఈరోజు అందరూ కూడా వక్తలు చెప్పేటువంటి విషయాలు కూడాను హిందూ మతాన్ని ఉద్ధరించేటట్టుగా ప్రపంచవ్యాప్తంగా హిందూ మతాన్ని తెలిపే విధంగా చేసే ఎస్వీబీసీ ఛానల్ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ని ఆ రోజు పెడుతుంటే మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అసెంబ్లీలో సాక్షాత్తు భయము భక్తి లేకుండా హిందూ మతం అన్నా శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నా కూడా ఆ రోజు మీరు ఆ ఛానల్ ఎందుకని ప్రశ్నించింది నిజం కాదా? ఆ ఛానల్ ఉండడం వల్లనే కదా ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి అన్నా, ఆ పూజా విధానం అన్నా, ఆ యొక్క భక్తి అన్నా హిందువుల్లో ప్రతి ఒక్కరిలో కూడాను రెట్టింపయ్యి ఈరోజు ఒక క్రమశిక్షణగా ఉన్నారు అంటే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వలన కాదా? ఆ రోజు మీరు అదే అడ్డుకోలేదా? మీరు అడ్డుకున్నా కూడాను ఆ దేవదేవుడే ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారి వల్ల ఆ యొక్క ఎస్వీబీసీ ఛానల్ అనేటువంటిది ఈరోజు కూడా సక్రమం కొనసాగుతూ ఉంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే హిందూ సంబంధించినటువంటిది ఇంకెందుకు ఇక్కడికి మన సింహాచలం సంబంధించినటువంటి వాటిలో అయితేనేమి, అదేవిధంగా కాశీనాయన ఆశ్రమం మనం వింటాం పోయిన సంవత్సరంలో ఒక కులానికి సంబంధించింది రాయలసీమ, అదేవిధంగా మన మా గ్రేటర్ రాయలసీమ సంబంధించింది అయితేనేమి అందరూ కూడాను ఆ కాశీనాయన ఆశ్రయానికి వెళ్ళి వేలాది మంది భక్తులు నిరాశ్రయులు అక్కడ భోజనం తింటూ మూడు పూటల సేవ చేసుకుంటూ ఉన్నటువంటి అతి పవిత్రమైనటువంటి హిందూ ప్రతీక అయినటువంటి కాశిరెడ్డి నాయన ఆశ్రయాన్నే మీరు బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి చరిత్ర మీది కాదా? ఎంతోమంది నిరాశ్రయులు అక్కడ ఆశ్రయం పొందినటువంటి ఆ కాశీనాయన ఆశ్రయాన్ని మీరు కూలగొట్టారే. అదేవిధంగా ఈ మధ్యన చూసాం, నాలుగైదు నెలల కిందట ఇదే చంద్రబాబు గారి పాలన, ఇదే రాయలసీమకు సంబంధించినటువంటిదే, ఆ ఉమ్మడి కర్నూలు జిల్లాలో అహోబిలం అనేటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు హుండీ పగలగొట్టి దొంగతనం చేశారన్నారు. ఇంతవరకు ఆ చోరీ చేసిన వాళ్ళని పట్టుకోలేదు. అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్లు కూడా లేవట. ఆ ఫుటేజ్లు పక్కన పెట్టి కనీసం అంటే ఎవరయ్యా ఆరోపణలు ఆరోపణలు చెప్పినా కూడా ఇంతవరకు దాన్ని పట్టించుకునేటువంటి నాదుడే లేడు. అదేవిధంగా వేలం పాటలో కూడాను స్థానిక ఎమ్మెల్యే అఖిలప్రియ గారు జోక్యం చేసుకుంటూ తలల నీలాలు వేలం పాటలో కూడాను అక్కడికి వచ్చే భక్తులు తలనీలాలు సమర్పిస్తే ఆ తలనీలాలు సంబంధించిన వాటిని కూడా వేలం వేస్తే ఎవరైనా కూడా వచ్చి తీసుకోవడానికి ఆ క్షరం చేసిన వాటికి దాని తర్వాత అక్కడ కూడా ఎవరు రాకుండా మీ యొక్క స్థానిక ఎమ్మెల్యేల చేత బెదిరించి కూటమి నాయకులు ఎవరిని పాల్గొన పాల్గొనకుండా మీరే తీసుకోవట్లేదా? ఇంకా అలా తీసుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు హిందూ మతం మీద, హిందూ దేవాలయాల మీద, అదేవిధంగా దేవ దేవుళ్ళ మీద వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు. ఇక లడ్డు గురించి కూడా మాట్లాడితే అనేక లడ్డుకి వెళ్లే ముందరగా ఇంకా ఆ సింహాచల ఆలయం సంబంధించిన అయితేనేమి, బెంజి సర్కిల్ పరిసర ప్రాంతాల్లో దుర్గగుడికి విలువైనటువంటి భూముల్ని విద్యా సంస్థలకు చారకు వెరీ చీప్ రేటుగా కారు చౌకగా కట్టబెట్టలేదా? అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంబంధించినటువంటి సింహాచల ఆలయ భూముల యొక్క రికార్డులు కూడా వందల ఎకరాలు మాయ మాయమైపోయినట్లు ఆ రికార్డులు కూడా తారుమారు తారుమారు చేశారే. ఇది కూడాను ఆ దేవాదాయ శాఖ యొక్క ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో అనేక వందల ఎకరాల యొక్క సింహాచలం భూములు రికార్డుల్లో మాయమైనట్లు తెలియట్లేదా?
ఇక చూసుకుంటూ పోతే మీరు చేసినటువంటి నిర్వాహకం వల్ల, మీ ఫెయిల్యూర్స్ వల్ల అనేక మంది పదుల సంఖ్యలో భక్తులు అటు సైడ్ తిరుపతి తీసుకున్నా, అటు సైడ్ అన్నవరం తీసుకున్నా, సింహాచలం తీసుకున్నా, రీసెంట్గా శ్రీకాకుళం తీసుకున్నా కూడాను ఆలయ మేనేజ్మెంట్లు చేతగాక అనేక మంది పదుల సంఖ్యలో భక్తులు మృత్యువాత పడడం అనేటువంటిది బాధగా లేదా? ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే పూర్తిగా కనకదుర్గం ఆలయంలో కూడా ఇంతకుముందు మనం అనుకున్నట్టు పేపర్లో కానీ ఇప్పుడు కూడా యూట్యూబ్లో వస్తాయి, ఆ దేవదేవ ఆ అమ్మవారి ఆ కిరీటాలు పోతే ఆ ప్లేస్లో ఆ గ్లిటర్స్ అంటే ఇత్తడివి ఆ రోల్డ్ గోల్డ్ పెట్టారట. అది ఎవరి హయాంలో బాబు గారు? సో ఇంకా లడ్డు గురించి ఇంకొక అడుగేసేసి అదే తిరుమల లడ్డు గురించి కల్తీ జరిగింది, జంతువుల నెయ్యి, జంతువుల కొయ్యి కొవ్వు కలిపారు ఆ నెయ్యిలో అనేటువంటిది మీరు అన్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా, దేవదేవుడు అంటే భయం లేకుండా, హిందూ మతం మన వల్ల పాడవుతుంది ఈ యొక్క తప్పుడు స్టేట్మెంట్తో అనేటువంటిది ఎటువంటి సంకోచం లేకుండా మీరు ఎంత ధైర్యంగా నిస్సిగ్గుగా మాట్లాడారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఏమంటారు, వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందంట. ఇదే సంబంధించిన వాటిలో వేలంప అంతా అయిపోయిన తర్వాత టెండర్లు ఫస్ట్ సరఫరా అయింది మీ ప్రభుత్వ హయాంలో వచ్చిన తర్వాత. అదే ఛార్జ్ షీట్లు అయితేనేమి, అదేవిధంగా మీ యొక్క ఈఓ స్టేట్మెంట్లో చెప్పినటువంటిది వచ్చిన తర్వాత అది రిజెక్ట్ అయిందట. అదే కంపెనీకి సంబంధించిన నెయ్యి జూన్ జూలైలో రిజెక్ట్ అయితే ఆగస్టులో మళ్ళీ వాడారంట. ఇదే ఈఓ గారు చెప్పారే. మరి ధర తక్కువ అంటున్నారు. మీ హయాంలో, మా హయాంలో కంటే మీ హయాంలో ఎక్కువ కదా. ఒకవేళ ఆ ధర తక్కువైనటువంటిదే ప్రామాణికంగా తీసుకున్నట్లయితే మాకంటే మీ హయాంలో ఇంకా తక్కువ ధరకు కోట్ చేసుకున్నారే, అదంతా కూడా అలానే అనాలా? కానీ మేము అనము. ఎందుకంటే దేవదేవుడు అంటే భయం ఉంది, భక్తి ఉంది, ఆ హిందూ మతం అంటే పూర్తిగా విశ్వాసం ఉంది కాబట్టి ఏదైనా కూడాను ఇటువంటి తప్పుడు స్టేట్మెంట్ మేము అనమే. కనీసం అంటే ఇప్పటికైనా కూడాను చంద్రబాబు నాయుడు గారు ప్రాయశ్చిత్త పడి ఆ రవికుమార్ లాగా పరకామణి కేసులో రవికుమార్ ఏ విధంగా ప్రాయశ్చిత్త పడ్డాడో, పద్నాలుగు కోట్ల రూపాయలు దాదాపు తను సంపాదించినటువంటి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆస్తులలో తొంభై శాతం శ్రీవారికి సమర్పించి ప్రాయశ్చిత్తపడి నిన్న వీడియో కూడా రిలీజ్ చేశారే. ఇప్పటికైనా ఎల్లో మీడియా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ఈ యొక్క తప్పుడు స్టేట్మెంట్ వల్ల, ఈ హిందూ మతం వల్ల, మీరు చేసేటువంటి వాటి వల్ల హిందూ మతం అనేటువంటిది ఎవరైనా రాజకీయ పార్టీ అన్నా, నాయకుడన్నా, పాలకుడన్నా కూడాను అన్ని మతాలని, ముఖ్యంగా మనము ఏదైనా పాటించేటువంటి మతాన్ని కానీ గొప్పగా దాన్ని పైకి తీసుకురావాలి. కానీ ఆ మతాన్ని అడ్డు పెట్టుకొని, ఆ దేవుళ్ళని అడ్డు పెట్టుకొని, భక్తిని అడ్డు పెట్టుకొని సెంటిమెంట్లు రెచ్చగొడుతూ రాజకీయం చేసుకోవాలనుకోవడము దుర్మార్గమైనటువంటి చర్య. నిజంగా ఈ చర్యలు ఇప్పటికైనా కూడాను మానుకోవాలని, మానుకుంటాడని ఆ యొక్క కూటమి వాళ్ళకి కానీ, అది లేకపోతే కనుక ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆగ్రహానికి ఖచ్చితంగా గురికాక తప్పదు అని తెలియజేస్తున్నాం.